విషయం. అలాగే నవరత్నాలు తీసుకొచ్చి అది పెట్టుకుని దాని ద్వారా మీరు లాభం పొందండి అంటమే. సేమ్ ఇనుముతోటి మీరు అనేక రకాలైన కార్లు కానీ, మెటీరియల్ కానీ, యంత్ర భాగాలు కానీ చేసుకోవటం ఒక మనిషికి, సామాన్య మనిషికి ఎట్లయితే సాధ్యం కాదో అట్లాగే అది సాధ్యం కాదు. ఒక రఫ్గా ఇసుక ఉంటుంది, ఇసుకని తీసుకొచ్చి దాంతో మీరు కంప్యూటర్ చిప్ తీసుకోమని ఎవరికైనా మనకి ఇచ్చారనుకోండి, ఇసుకతోటే కంప్యూటర్ చిప్ తయారవుతుంది, నే అందరూ ఒప్పుకునే విషయమే. కానీ ఆ ఇసుకలోంచి కంప్యూటర్ చిప్ తయారు చేయడానికి కావాల్సిన సాధనా సంపత్తి ఉన్న కంపెనీలు కానీ, మనుషులు కానీ, కొన్ని సంవత్సరాల శ్రమ కానీ, ఆ టెక్నాలజీ కానీ, దానితోనే ఆ చిప్ తయారవుద్ది. అప్పుడే దాన్ని మీరు సెల్ ఫోన్లో అయినా కంప్యూటర్లో అయినా వేసుకుని ప్రపంచాన్ని మొత్తాన్ని మీ గుప్పిట్లో పెట్టుకోగలుగుతారు. అదృష్టరత్నం కూడా అంతే. ప్రతి అదృష్టరత్నం ప్రాసెస్డ్, దాంట్లో ఉండే చెడు మొత్తం తొలగించబడుతుంది, దాంట్లో పాజిటివ్ ఎనర్జీస్ ఇంక్లూడ్ చేయబడతాయి. ఇంగ్లీష్ సినిమాలో చూపించే స్టోన్స్, ఐదు స్టోన్స్ కలిపిన పవర్ రేంజర్స్ కానీ పవర్ స్టార్స్ కానీ ఇట్లాంటి దాంట్లో ఉండే స్టోన్స్ ఏమవుతాయంటే అలాంటి స్టోన్స్ అన్నీ విడివిడిగా, ఐదు పవర్లు కలిసిన స్టోన్ విడివిడిగా ఉంటాయి. దీంట్లో అట్లా కాదు, ఐదు పవర్లు ఒక దాంట్లోనే.